నేడు వెలువడిన 10వ తరగతి పరీక్ష ఫలితాలలో నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో గల ఎంవీఆర్ గెలాక్సీ హై స్కూల్ విద్యార్థులు 100% 9.8 జీబీతో ఫలితాలు సాధించడం పట్ల ప్రిన్సిపాల్ డాక్టర్ జీవి రావు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాలలో టపాకాయలు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సంవత్సరం 10వ తరగతి ఫలితాలలో ఎన్టీఆర్ స్కూల్ విద్యార్థులు 100% ఉత్తీర్ణతతో విద్యార్థులందరూ ఫలితాలు సాధించడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు. ఫలితాలు ఉపాధ్యాయులు, విద్యార్థుల కృషి ఎంతో ఉందని అన్నారు. సబ్జెక్టుల వారీగా పనికి మార్కులతో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ సాధించడం జరిగిందని తెలిపారు. ఫలితాలు సాధించిన విద్యార్థులందరి తల్లిదండ్రులకు, బోధనా సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు వెలువడిన ఎస్ఎస్సి పరీక్ష ఫలితాల్లో ఎంవీఆర్ గెలాక్సీ స్కూల్ నల్గొండ వారి శుభాకాంక్షలు. ఈరోజు మా విద్యార్థులు ఎస్ఎస్సి ఫలితాల్లో ఎంతో ప్రతిభ కనబరిచి అన్ని విషయాల్లో చాలా ముందంజల్లో ఉన్నారు. ఈ ఉత్తీర్ణ సాధించినందుకు మా విద్యార్థులు మరొక మారు ఈ వేదిక సందర్భంగా వారందరికీ శుభాభివందనాలు. ఇందులో సబ్జెక్ట్ విషయాల వారీగా, సబ్జెక్టుల వారీగా తెలుగు 10/10 13 మంది విద్యార్థులు, హిందీ 11 మంది విద్యార్థులు, ఇంగ్లీష్ 13 మంది విద్యార్థులు, మ్యాథ్స్ 29 మంది విద్యార్థులు, సైన్స్ 22 మంది విద్యార్థులు, సోషల్ 39 మంది విద్యార్థులు. ఈ విధంగా ప్రతి విషయంలో 10/10 సాధించినటువంటి విద్యార్థులందరికీ మరొకసారి శుభాభివందనాలు. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ఈ సంస్థ ఎదుగుదలకు తోడ్పడిన ప్రతి ఒక్క వర్గానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నమస్కారం.